Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు ఆధ్వర్యంలో విత్తన వ్యాపారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. వారికి ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐఎస్ఐ మార్కు ఉన్న విత్తనాలనే రైతులకి విక్రయించాలని సూచించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించి రైతులకి నకిలీ విత్తనాలు విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసు అధికారులు, విత్తనాల షాపుల యజమానులు పాల్గొన్నారు.
అంతేగాని నా షాప్కి రెండు జనం అంతా వస్తున్నారు, మూటలు మూటలు ఎత్తుకొని పోతున్నారు, ఈ విత్తనం మంచిది, ఆ విత్తనం, మీరు కంపెనీ తరఫున రిప్రజెంట్ కాదు కదా. మీరు అట్లా మేము యాజ్ ఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున మీకు లైసెన్స్ ఇచ్చినాం. మీరు లైసెన్స్ హోల్డర్గా ఉన్నంతకాలం మా మేము చెప్పినట్టు వినాలి తప్ప కంపెనీ వాళ్ళ సేల్ చేయడం కాదు. మీరు మీరు అట్లా చేస్తారంటే మీకు కంపల్సరీ మీకు ఒక నోటీస్ ఇచ్చి మీ లైసెన్స్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. అటువంటి మాత్రం ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు. సోషల్ మీడియాలో పెట్టి నా నా విత్తనాలు బాగున్నాయి, ఈ కంపెనీ విత్తనాలు బాగున్నాయి, రైతులందరూ వస్తున్నారు నా దగ్గరికి, మీరు తీసుకోండి, అవి తీసుకోండి అని మీరు ఎటువంటి సోషల్ మీడియా పెట్టినా కూడా కన్సర్న్ షాప్ నేమ్ కనబడితే మాత్రం మీకు వాళ్ళకి ఇంటిమేషన్, నోటీస్ ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ లైసెన్స్ వారం రోజులు పది రోజులు సస్పెండ్ చేయడం జరుగుతుంది. దయచేసి అటువంటి మాత్రం ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. అటువంటి ఉద్దేశం ఉంటే తీసేయండి. నెక్స్ట్ ఇంకోటి, ఓఫామ్లు మన ఫర్టిలైజర్ మూవ్మెంట్.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.